Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
పండగ అంటే ప్రకృతికి హాని కలిగించకుండా ప్రకృతి హితంగా జరుపుకోవాలనే కాన్సెప్ట్. సో ఇది కాస్త ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల తయారు చేసే వినాయక విగ్రహాల వల్ల ఎంత అనర్థమో ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రజల్లో ఒక అవగాహన వచ్చింది. నిర్వాహకులు కూడా ఎకో ఫ్రెండ్లీ వినాయక విగ్రహాల్ని పూజించేందుకు భారీ ఎత్తున వినాయక విగ్రహాల ఏర్పాటు కూడా మట్టి వినాయకుడితో లేకపోతే వివిధ కాన్సెప్ట్లతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. స్మైలీ ఫ్రెండ్స్ కూడా ఇప్పుడు ఇదే థీమ్ తీసుకుంది. విశాఖ గాజువాక హై స్కూల్ గాజువాక రోడ్లో ఏర్పాటు చేసినటువంటి ఈ వినాయకుడి థీమ్ కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్. సో వినాయక ఉత్సవాలు అంటే నిర్వాహకులు వీధి వీధిన తమ రేంజ్లో వినాయక ఉత్సవాలు చేయాలి, ప్రజల్ని ఆకట్టుకోవటానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. అయితే ఈ ఉత్సవాలు అందరికీ ఆమోదయోగ్యంగా ఫ్రెండ్లీగా ఉండాలనే ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ గారు నిర్వాహకులకు ఎలాంటి డైరెక్షన్స్ ఇస్తున్నారు అనే కాన్సెప్ట్ తీసుకొని, సో ముందు నుంచే కూడా జిల్లా అధికార యంత్రాంగం నిర్వాహకుల్ని అలర్ట్ చేయటం వల్ల ఎకో ఫ్రెండ్లీ వినాయకుడే పూజించబడుతున్నారు అని చెప్పడానికి ఈ కాన్సెప్ట్ ఒక నిదర్శనం. సో ఎంట్రన్స్ ఎలివేషన్లోనే మీకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల తయారు చేసే విగ్రహాల వల్ల ఎలాంటి అనర్థాలు కలుగుతాయి అంటూ కూడా ఒక బ్యానర్ ఏర్పాటు చేయడం జరిగింది. అలానే మనం మట్టి గణనాథుని మట్టితో తయారు చేసినటువంటి వినాయకుడిని పూజిస్తే మనకి ఎంత సంతోషం వస్తుంది, ప్రకృతికి కూడా ఎంత ఫ్రెండ్లీగా ఉంటుంది అని చెప్తూ ఒక కాన్సెప్ట్ రెడీ చేసింది. సో అయితే ముందుగా నిర్వాహకులకి కలెక్టర్ గారు ఎలాంటి డైరెక్షన్స్ ఇస్తున్నారు అనే థీమ్ తీసుకున్నారు. ఎందుకు అనిపించింది మీకు ఈ కాన్సెప్ట్?
ఇది మెయిన్ కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ఇక్కడ వాసు అని చెప్పి మా ఫ్రెండ్ ఉన్నారు మాతో పాటు. తను ఎక్కువ ఈ కాన్సెప్ట్ డిజైన్ చేస్తుంటారు లాస్ట్ 7 ఇయర్స్ బట్టి. ఒక
జనరల్ ఒకసారి మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాము ఎట్లా ఉంది ఏంటి.
అక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన, ఆయన సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఆయన, మిగిలిన ఈ మండపాలు ఎవరైతే నిర్వహిస్తారో వాళ్ళందరినీ ఒక దగ్గరికి అసెంబుల్ చేసి మీ ఎకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ వాడాలి, మెరైన్కి ఎలా డిస్టర్బ్ అవుతుంది, పిఓపి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడడం వల్ల మెరైన్ లైఫ్కి కానీ హ్యూమన్ లైఫ్కి కానీ ఎంత ఎండేంజరస్గా ఉంది, వాటర్ ఎలా పొల్యూట్ అవుతుంది అని చెప్పి ప్రమాదాల గురించి చెప్తూ ఓన్లీ మట్టి బొమ్మలు, మట్టితో అయితే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, అవి ఈజీగా వాటర్లో డిజాల్వ్ అయిపోతాయి, అగ్రికల్చరల్ కానీ ఆ వాటర్ మనం తిరిగి తాగినా సరే ఎటువంటి ప్రమాదం ఉండదు అని చెప్పి కలెక్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ థీమ్ తీసుకొని పెట్టామన్నమాట ఈ సంవత్సరం.
ఎస్ ఎస్ ఇక్కడ మనం చాలా వెరీ క్లియర్గా చూడొచ్చు. సో బిఫోర్ వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభానికి ముందు జిల్లా కలెక్టర్ గారు ఒక ఆర్గనైజర్స్కి ఎలాంటి డైరెక్షన్స్ ఇస్తున్నారు అనేది ఇక్కడ మనం చూడొచ్చు. సో ఫస్ట్ ఇనిషియేటివ్ అక్కడి నుంచి తీసుకుంటారు, ఎందుకంటే ప్రజలు ఆ లోకల్గా ఉన్నటువంటి ప్రకృతి ఎలాంటి విఘాతం కలిగించే పరిస్థితులు ఉంటున్నాయి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల. అందుకని రసాయనాలతో కూడినటువంటి విగ్రహాలను మళ్ళీ నిమజ్జనం చేసినప్పుడు చెరువుల్లో కావచ్చు, నదుల్లో కావచ్చు, చాలా పొల్యూషన్ మనకు కనపడుతోంది. మనం ఏదైతే ప్రకృతిని ప్రేమించాలనుకుంటున్నామో దానికి చాలా విఘాతం కలిగే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మట్టి విగ్రహాల్ని మీరు ఏ స్థాయిలో వినాయక ఉత్సవాలు చేసినా మట్టి విగ్రహాల్ని మీరు ఏర్పాటు చేయాలి, ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగకూడదు అనే కాన్సెప్ట్ని ముందు ఆర్గనైజర్స్లోనికి తీసుకువెళ్తేనే ఇది వర్కౌట్ అవుతుందనే ఉద్దేశంతో అక్కడ మెజిస్ట్రేట్ ఈ సెటప్ అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో కలెక్టర్ గారు డైరెక్షన్స్ ఇస్తున్నారనమాట. సో అలానే మట్టి గణనాథునే పూజించాలనే కాన్సెప్ట్తో ఇక్కడ కూడా మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేసి పూజలు చేయడం కూడా జరుగుతుంది. నిజంగా స్మైలీ ఫ్రెండ్స్ తీసుకున్నటువంటి ఇనిషియేషన్ చాలా బాగుంది. సో మీకు ఎలా అనిపించింది, ఎందుకు ఈ కాన్సెప్ట్?
అంటే పర్యావరణానికి హాని కలిగించకుండా ఏదో ఒకటి 10 మందికి ఉపయోగపడేటట్టు ప్రతి సంవత్సరం ఏదో ఒకటి ప్లాన్ చేయడం అనేది మాకు ఫస్ట్ ఒక 7 సంవత్సరాల నుంచి అలవాటు పడిందండి. ఇంకా అదేవిధంగా ప్రతి సంవత్సరం ఏదో ఒకటి కొత్త కాన్సెప్ట్ తోటి ముందుకెళ్ళాలని నిర్ణయించుకుని అదే విధంగా ప్రతి సంవత్సరం వెళ్ళడం జరుగుతుంది.
ఎక్కువగా వినాయక చవితి అంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా ఇష్టమైన పండుగ. అందులోనూ చిన్న పిల్లలు చాలా ఎఫెక్షన్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఒక బాండింగ్ రోజు స్కూల్స్కో కాలేజీలకో వెళ్తూ వెళ్తూ ఇక్కడ వాళ్ళ వీధుల్లో ఉన్నటువంటి వినాయక మండపాలను అలా చూసి ఏదో గణేషుణ్ణి పలకరించి వెళ్ళిన ఫీలింగ్. సో నిమజ్జనం చేసినప్పుడు కూడా వాళ్ళల్లో ఉన్నటువంటి ఆ ఎమోషన్ ఎలా ఉంటుందంటే కొంతమంది పిల్లలు ఏడ్ చేస్తే పరిస్థితి కూడా ఉంటుంది. అంటే రోజు వీళ్ళు చూస్తున్నప్పుడు మనం ఏదైనా ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి కదా, అది వాళ్ళల్లో నాటుకుపోతుంది, వాళ్ళు దాన్ని అనుసరించడానికి ఫాలో అవడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఇలా మన వీధుల్లో కావచ్చు, మన ఊరికి సంబంధించి భారీ ఎత్తున చిన్న నుంచి పెద్ద వరకు భారీ ఎత్తున జరుగుతున్నటువంటి వినాయక ఉత్సవాల్లో ప్రతి ఒక్కరు కూడా ఒక ఆర్గనైజర్స్ ఒక ఇనిషియేట్ తీసుకొని ఒక మెసేజ్ ఈ పండుగ ఉత్సవాల నుంచి మనం ఇవ్వాలి అనే కాన్సెప్ట్ ఉంటే గనక ఖచ్చితంగా ఎకో ఫ్రెండ్లీ గణనాథుల్ని అందరూ పూజిస్తారు. ఇప్పటికీ ఒక 70% ప్రతి ఒక్కరిలో మంచి అవేర్నెస్ కలిగినందుకు చాలా హ్యాపీ. ఇంకా ప్రతి ఒక్కరిని ఇంకా 100% అవేర్నెస్ కలిగితే గనక ప్రకృతిని మనం ప్రేమించిన వాళ్ళు అవుతాం, ప్రకృతి మనకి ఇంకా బెటర్గా ఇవ్వటానికి కూడా అవకాశం ఉంటుంది అనేది స్మైలీ ఫ్రెండ్స్ థీమ్.
అంటే ఈ థీమ్స్ ద్వారా ఏదో ఒక చేంజ్ తీసుకొద్దామని. లాస్ట్ ఇయర్ ఫుడ్ కోసం పెట్టాం, లాస్ట్ ఇయర్ ఫుడ్ వేస్ట్ అవ్వకూడదని. ఈ ఇయర్ ఏంటంటే పిఓపి వల్ల, పిఓపిలో వాడిన కెమికల్స్ వల్ల వాటర్ ఇవన్నీ, వాటర్ పొల్యూషన్, ఆక్వాటిక్ పొల్యూషన్ ఇవన్నీ జరుగుతున్నాయి. అవన్నీ కంట్రోల్ చేయడం కోసం మట్టితో చేస్తే అవన్నీ కంట్రోల్ అవుతాయని చెప్పి చేద్దామని చెప్పి ఇది కాన్సెప్ట్
ఇలా కాన్సెప్ట్ తీసుకున్నారు. అంటే జనరల్గా వినాయక చవితి ఉత్సవాలు అనేటప్పటికి వినాయకుడి విగ్రహంలోనే ఒక మెసేజ్ ఇచ్చేలాగా ఆర్గనైజర్స్ ప్లాన్ చేస్తున్నారు. సో ఇక్కడ ఈ రోజు మీ కాన్సెప్ట్ ఆర్గనైజర్స్కి జిల్లా కలెక్టర్ డైరెక్షన్స్ ఇస్తున్నారు.
అవును, వాళ్ళ ద్వారా అంటే ఆర్గనైజర్స్ చెప్తే వాళ్ళ నుంచి పొల్యూషన్ కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది కదా, వాళ్ళు నెక్స్ట్ టైం చేసేటప్పుడు మట్టి విగ్రహాలు ప్రిఫర్ చేస్తారని.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.